మీర్పేటలో మిస్ అయిన మహిదర్ రెడ్డి బాలుడు క్షేమం. బాలుడిని తిరుపతిలో గుర్తించారు పోలీసులు. తిరుపతి బయలుదేరిన కుటుంబ సభ్యులు సీసీ ఫుటేజ్ ఆధారంగా బాలుడి ఆచూకీ లభ్యమైంది. ఈ నెల నాలుగున సాయంత్రం నుంచి కనిపించలేదు బాలుడికి. ఈ రోజు ఉదయం ఒక వ్యక్తి బాబు తల్లిదండ్రులకు ఫోన్ చేసి తిరుపతిలో ఉన్నాడని ఫోన్ చేసి చెప్పడంతో తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు. బాబుతో ఫోన్ మాట్లాడటంతో సంతోషంగా ఉన్నారు. ఈ విషయంలో బాబు ఆచూకీ కనుక్కోవడానికి మీర్పేట్ పోలీసులు మరియు కాలనీ వాసులు చేసిన కృషి అభినందనీయమని బాబు తల్లిదండ్రులు కొనియాడారు.
బాబు బయట తీసుకోండి.
అట్లా కాదు, మీరు లోపల తీసుకుంటే లోపలికి వచ్చేస్తుంది కదా.
సిద్ధన్నా?
ఇంటికి వస్తా అన్న, ఒక నిమిషం ఆగే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. అబ్బాయి ఎందుకు వచ్చాం మీ దగ్గర ఇబ్బంది పెట్టేది ఏం లేదు.
మీకు ఇప్పుడు మొత్తం డీటెయిల్స్.
ఆ, తమ్ముడు ఏమైంది, ఎలా ఎందుకు వచ్చేసావు, ఏంటి అనేది మాట్లాడు.
హైలైట్ చేయండి.
మరి ఏదైతే ఆదివారం రోజు మహిదర్ రెడ్డి అనే బాలుడు జిల్లెలగూడ దాసనారాయణ కాలనీలో తప్పిపోవడం జరిగింది. ఆ బాబు ఈరోజు ఉదయం మంగళవారం ఉదయం ఆరున్నరకి ఒక అన్నోన్ పర్సన్ వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి బాబుతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆ బాబు ఏదో దేవుని దర్శనం చేసుకోవాలనిపించి వెళ్ళాను, నన్ను ఎవరు తీసుకెళ్ళలేదు అని చెప్పి ఆ బాబు కూడా లైవ్లో వాళ్ళ మదర్ తోటి ఫాదర్స్ తోటి మాట్లాడడం జరిగింది. మేము కూడా చూసినాము ఆ బాబుని లైవ్లో. ఎందుకంటే ఈరోజు మీర్పేట పిఎస్ వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్ తోటి తిరగడం, మరి అదేవిధంగా మీడియా సోదరులందరూ కూడా సహకరించడం, అదేవిధంగా మా కాన్స్టిట్యున్సీ మాజీ మంత్రి గారు అయినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు ఎప్పటికప్పుడు పిఎస్కి ఫోన్ చేయడం, మాకు ఫోన్ చేయడం, మరి స్పందించి మరి ఏ నిమిషం నిమిషం వారు ఫాలోఅప్ చేయడం, మరి ఇటువంటి ఎమ్మెల్యే గారు ఒక సామాన్య కుటుంబంలో జరిగినటువంటి విషయానికి స్పందించి పెద్ద మనసుతోటి మరి ఈరోజు దొరికే వరకు కూడా వారు ఫాలోఅప్ చేశారు. మరి ఇటువంటి ఎమ్మెల్యే గారు సబితా ఇంద్రారెడ్డి గారు దొరకడం మహిళా ఎమ్మెల్యే గారు మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. మరి ఇలాంటి మళ్ళీ మళ్ళీ కూడా పునరావృతం కాకోకుండా అందరం కూడా అలర్ట్గా ఉండాలని చెప్పేసి అని పబ్లిక్ను కూడా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు ఈ ఒక్క విషయంలో మరి కాలనీ వాస్తవ్యులు అందరూ కూడా సహకరించారు. మరి రాత్రనక పగలనక వారికి వెన్నంటూ ఉండి ధైర్యం చెప్పి మనోధైర్యం కోల్పోకుండా చూడడందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి, సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.
నేను మహిదర్ బాబు వాళ్ళ తల్లిని, మహిదర్ రెడ్డి బాబు. మా నా పేరేమో కవిత. అయితే బాబు ఆదివారం రోజు ట్యూషన్ కని బయటికి వెళ్ళి అక్కడి నుంచి మీర్పేట ట్యూషన్ నుంచి బయటికి వెళ్ళి ఒక బైక్ మీద ఒక అతన్ని లిఫ్ట్ అడిగి వెళ్ళి మళ్ళీ మీర్పే మీర్పేటలో బస్సు ఎక్కి వెళ్ళి మలక్పేటలో దిగి మలక్పేట నుంచి స్టేషన్లో ట్రైన్ టికెట్ తీసుకొని తిరుపతి వెళ్ళాడని తెలిసింది ఈరోజు. అయితే ఈరోజు మార్నింగ్ వేరే ఒక అతను ఫోన్ చేసి వేరే ఒక అతను ఫోన్ చేసి అమ్మ మీ బాబు సేఫ్గా ఉన్నాడని బాబు ఫోన్ చేయడం జరిగింది. ఆ బాబు తీసుకే ఆ బాబు ఆయన దగ్గర ఉన్న అతను కూడా సేఫ్గా పోలీస్ వాళ్ళకి అప్పగించేసి సేఫ్గా ఉన్నాడు. బాబు సేఫ్గా ఉన్నాడు. పోలీస్ స్టేషన్లో ఉన్న తిరుపతిలో వెస్ట్ ఈస్ట్ జోన్లో ఉన్నాడు. బాబు సేఫ్గా ఉన్నాడు. వీడియో కాల్లో మాట్లాడినాము. బాబు చాలా సేఫ్గా ఉన్నాడు. ఇదంతా చేసినందుకు సబితమ్మ గారికి చాలా ధన్యవాదాలు. అమ్మ నీ నువ్వు ఇంత ప్రొటెక్షన్ ఇచ్చినందువల్లనే ఇవాళ నా బాబు నా దగ్గరికి సేఫ్గా ఉండగలిగినాడమ్మా. నా బాబు పిల్ల మీర్పేట్ పిఎస్ వాళ్ళకి అందరికీ మా ఏరియా వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు అమ్మ. అమ్మ నీకు కూడా thanks అమ్మ.